Star9 News కి స్వాగతం.
గూడూరు పట్టణంలోని పిఆర్ క్లబ్ వారు 1,05,000 రూపాయల చెక్కును ముఖ్యమంత్రి సహాయ నిధికి అందించామని శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గురువారం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వరదల వలన విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్న దృష్ట్యా గూడూరు నందు దాతలు స్పందించి అందించడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఇప్పుడే కాదు, గతంలో కూడా ఏదైనా విపత్తులు జరిగినప్పుడు ముందుగా గూడూరు వారు స్పందిస్తారన్నారు. రామ్మోహనరావు మొదటగా స్పందించి సహాయార్థం చేశారు.
నాకు సహాయం సహకారాలు అందించినటువంటి మా హరిబాబు గారికి, అలాగే పెద్దలు సోదరుడు మా మధు సెక్రటరీ గారికి, అలాగే పెద్దలు నిన్నే మొట్టమొదట గూడూరులో స్పందించినటువంటి మొట్టమొదటి వ్యక్తి రామ్మోహన్ రావు గారు. ఆయన స్పందనతోనే ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పి నేను అనుకుంటున్నా. ఎందువల్లంటే గూడూరు దాతలకి పుట్టినిల్లు. రామ్మోహన్ రావు గారు గతంలో కూడా నేను మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు అక్కడ డిస్పెన్సరీకి ముందు డిస్పెన్సరీ కూడా రోజు శంకుస్థాపన చేసి అక్కడ కట్టడం జరిగింది. అలాగే ఇందిరానగర్లో అదనపు స్కూల్ కూడా పెద్ద ఆయన ఆ రోజు డబ్బులు ఇచ్చి ఇక్కడ కూడా కట్టడం జరిగింది. మళ్ళీ మొన్న కూడా ఒక 2 lakhs దాని డెవలప్మెంట్ కూడా మా కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మంచి పనులు చేసేవాళ్ళు గూడూరులో ఉన్నందుకు నిజంగా నాకు సంతోషంగా ఉంది. అలాగే పెద్దలు మా అన్న భాస్కరన్న గారికి, మా కరుణాకరణ గారికి, మా మిత్రుడు మా సేనయ్య గారికి, అలాగే రవీంద్రన్న గారికి, మా జీజీకి, మా మస్తానాయుడు గారికి, అలాగే మా రహీం గారికి, మా రాజు గారికి, మా పుల్లు సీనన్న గారికి, అలాగే మా బాల గారికి, మా విజయన్న గారికి, అలాగే మా పెంచులన్న గారికి, ఇక్కడ మా భాస్కర్కి, మా బాబుకి, ఇక్కడ బిఎంఆర్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ, మా పెంచులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రోగ్రాంలో ఉన్నాను. హలో, ప్రోగ్రాంలో ఉన్నా చెప్పండి.
చాలా సంతోషం. ఈరోజు మా మీరయ్య నిన్న ఫోన్ చేసి, అయ్యా ఇట్లా మా క్లబ్ తరఫున మేము వరద బాధితుల సహాయార్థం డబ్బులు ఇద్దాం అనుకున్నాము అంటే నేనే వస్తాను మీరయ్య ఖచ్చితంగానే చెప్పాను నేను. అట్లాగే సాయంత్రం కూడా కాస్మోపాలిటన్ క్లబ్ కూడా పెద్దలు రామ్మోహన్ గారు మా పులిసేన్న ఆహ్వానించారు, వాళ్ళకి కూడా వెళ్తాను. ఎందుకంటే ఇదే నామూషగా ఫీల్ అవసరం లేదు. విపత్తు జరిగింది. విపత్తు జరిగినప్పుడు మనం ఒక మనిషిగా, మానవత్వం గల మనిషిగా మనందరం కూడా మన వంతు చేయూత ఇచ్చి సాయం చేస్తే అది పుణ్యం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఉదయాన్నే కోట సునీల్ గారు దాదాపు 3,50,000 విలువ చేసేటువంటి వాటర్ బాటిల్స్ కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, అన్ని బ్రెడ్ కానివ్వండి, అన్నీ కూడా తీసుకెళ్ళి ఉదయం వెళ్ళి అక్కడ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాడు ఈ పాటికి.
డిస్ట్రిబ్యూట్ చేస్తా.
ఎందుకంటే గూడూరు అంటే ఒక ప్రత్యేకం, మంచి వాళ్ళు ఉన్నారు, మనసున్న మహారాజులు ఉన్నారు. ఏది వాస్తవం ఏది అవాస్తవం అని వాళ్ళకి తెలుసు. వాళ్ళు అందరిలో కూడా మేము గూడూరులో ఉండడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇటువంటి పెద్దలందరూ ఆశీర్వాదంతో నేను మళ్ళీ రెండోసారి ఎమ్మెల్యేగా ఎన్నికైనాను. ఖచ్చితంగా గూడూరు వాసిగా ఎక్కడ రమ్మన్నా అక్కడికి వచ్చి సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకెళ్ళి బాబు గారికి కానీ లోకేష్ బాబు గారికి కానీ చేర్చే బాధ్యతగా నేను తీసుకుంటామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఎప్పుడు కూడా ఈరోజు చెప్తున్నాను, మీ అందరూ ఆశీస్సులతో నేను గెలిచా, నేను వేరే వాళ్ళు నాకేం కాదు. 100 మంది బయట ఉన్నా మీరందరూ కూడా నాకు సహకరించారు కాబట్టి.